హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఒక సబ్స్క్రైబర్ అడిగారండి. దాని రిలేటెడ్గా నెక్స్ట్ మన అక్షయ తృతీయకి ఒక చిన్న మనీ సేవింగ్ ఛాలెంజ్ కూడా మీతో షేర్ చేసేస్తాను. సో మన సబ్స్క్రైబర్ అడిగింది వచ్చి, మీరు గోల్డ్ సేవింగ్ వీడియోస్ పెడుతున్నారు కదా అక్క, సో ఈ అమౌంట్ని అంటే ఈ గోల్డ్ని మనం సేల్ చేసుకుని ఇల్లు కొనొచ్చా? యాక్చువల్గా తన క్వశ్చన్ అయితే అది నాకు కొంచెం అర్థం కాల. గోల్డ్ సేవింగ్సే పెడుతున్నారు, ఇల్లు కొనొచ్చా, అమ్మేసి ఇల్లు కొనొచ్చా అన్నట్టంటే స్టార్టింగ్ మిస్అండర్స్టాండ్ చేసుకుని తర్వాత క్లియర్గా చెప్పారు, మాకు సొంత ఇల్లు లేదు, మేము సొంత ఇల్లు కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, అసలు ఇప్పుడు ఉండేటువంటి ఈ యొక్క మా ఇన్కము వచ్చేటువంటి ఆ ఇన్కమ్ ఖర్చులకే సాలకుండా బొటాబొటీగా లాక్కొస్తున్నాము, ఈ సిచ్యువేషన్లో మేము ఎలా సేవింగ్స్ చేసి మేము ఎలా ఇల్లు కొనుక్కోవాలి లేదా ఫ్లాట్ కొనాలన్నా అసలు మాకు ఏమీ లేదు, రెంటల్ హౌసెస్లోనే ఉంటున్నాము అన్నట్టయితే అడిగారనమాట. సో వాళ్ళకి మెసేజ్ కన్నా కొంచెం ఒక చిన్న వీడియోగా పెట్టేస్తే మంచిగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మెయిన్ మనం గోల్ ఏంటి, మన అచీవ్మెంట్ ఏంది, మన ఎయిమ్ ఏంటి, మన ఇన్కమ్ ఏంటి, ఈ నాలుగిటిని మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఆదాయం ఎంత వస్తుంది, మనకి ఏం ప్లాన్, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనేది వాళ్ళ ప్లాన్ అనమాట. మనం ఎలా అచీవ్ చేయాలంటే దానికి ఎలా ప్లాన్ చేసుకోవాలా. సో మన ఇన్కమ్ సోర్సెస్ ఇప్పుడు ఉండేటువంటి మన గోల్కి చాలా, అంటే ఇప్పుడు వచ్చేటువంటి ఇన్కము ఇంట్లో జరిగేటువంటి ఖర్చులు సరిపోతుంది, ఒక్క రూపాయి కూడా మిగిలి పెట్టలేకపోతున్నాం, మేము సేవింగ్స్ చేయలేకపోతున్నాం. ఈవెన్ ఒక్కరుంత అరుంత గోల్డ్ కాయిన్స్ చిన్న చిన్న కమ్మలు ఇట్లాంటివి కొన్నా కూడా సో ఆ యొక్క గోల్డ్తో మనం ఇల్లు ఎలా కొనుక్కోవాలా అంటే మ్యాక్సిమం మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఉండేటువంటి పెద్ద డౌట్ ఇదే, ఎలా ప్లాన్ చేసుకోవాలా అంటే. నేను కానీ ప్లాన్ చేసుకున్నప్పుడు అంటే నాకు ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేశానండి. సో మా పెళ్ళయి ఒక సెవెన్ ఇయర్స్ రెంటల్ హౌసెస్లోనే ఉన్నాం అనమాట. సెవెన్ అంటే టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు రెంటల్ హౌసెస్లోనే ఉన్నాను. రెంటల్ హౌసెస్లో పడిన బాధలు అంతా ఇంత కాదు. ఇద్దరు చిన్న బిడ్డల్ని ఎత్తుకొని ఇక్కడి నుంచి తిరుపతికి వచ్చి తిరుపతిలో పడ్డ అవస్థలు అంతా ఇంత కాదండి, పగవాళ్ళకు కూడా రాకూడదనమాట. బేబీకి ఫీడింగ్ ఇస్తుంటే ఓనర్ రూమ్లోకి వచ్చేదండి, అంత దారుణంగా ఉండేది మగవాళ్ళు ఈ ఏజ్డ్ వాళ్ళు. తిరుపతిలో అయితే నేను చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశానన్నమాట. అంటే కొంచెం కూడా ఈ యొక్క ఇంటిమసీ అనేది లేకుండా ఎట్లా బిహేవ్ చేస్తారంటే మాది ఇల్లు మా రాజ్యం అన్నట్టు బిహేవ్ చేస్తారు. సో ఇలా కాదు అను మనకంటూ ఒక చిన్న ఇల్లు అన్న సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక యజ్ఞం చేసినట్టు చేసి నేనైతే ఇల్లు కట్టుకోగలిగానండి. సో నా లైఫ్ ఎక్స్పీరియన్స్, నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, నేను ఎలా ఇల్లు కట్టుకోవడానికి పూనుకున్నాను, ఎంత ప్రస్థానం చేశాను అన్నది ఒక చిన్న నా లైఫ్ ఎక్స్పీరియన్సే మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో ఇద్దరు చిన్నపిల్లలు నేను చూసుకుంటా మా వారు ఒక్కరి ఇన్కమ్తో మేము ఇల్లు నెట్టుకు రావడానికి ఒక పాపకు ఒక త్రీ ఇయర్స్ వచ్చేంత వరకు జాబ్ చేయలేకపోయానండి. త్రీ ఇయర్స్ తర్వాత ఒక టూ ఇయర్స్ జాబ్ చేసినా అది బొటాబొటిక్ శాలరీస్ పది పదిహేను వేలు అటు శాలరీస్ సరిపోయేటివి కాదనమాట. ఇంక ఇట్లా కాదు, ఒకే రకమైన జాబ్ మీద ఉన్నాము అంటే కష్టమవుతుందని చేతికి దొరికిన వర్క్ అంతా చేసేదాన్ని అనమాట. అంటే నాకు మెయిన్ మోటివ్ వచ్చి నేను టీచింగు, ఆ లెక్చరర్గా పోతా ఉన్నాను, నర్సింగ్ కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. నెక్స్ట్ కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నాను. నెక్స్ట్ మెప్మా సంఘాల్లోనూ కౌన్సిలర్గా వెళ్ళేదాన్ని. జీవనోపాధుల మిషన్ మీద ఆ యొక్క వీళ్ళకి ఓరియంటేషను, హెల్త్ అవేర్నెస్ ఇవంతా క్లాసెస్ ఇచ్చేదాన్ని. ఇంక ఇవంతా తిరుగుతున్నా కూడా పెద్ద ఇన్కమ్ అయితే కనిపించేది కాదు, ఎందుకంటే మాది ఒక చిన్నపాటి టౌన్ అనమాట. ఓ కొంచెం టౌను సిటీ పెద్దదైతే అక్కడ ఏమన్నా నా క్వాలిఫికేషన్ దగ్గర జాబ్ ఉండి సరిపోయేదేమో, కానీ పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేక నేను అంత దూరం జాబ్స్కి వెళ్ళి వచ్చే పరిస్థితి లేకపోవడం వల్ల పిల్లల్ని దగ్గర పెట్టుకొని నాకు అందిన పనంతా చేస్తా నేను ఎర్న్ చేసింది. నెక్స్ట్ ఫైనల్గా ఒక సెటిల్మెంట్ అయ్యేట్టు ఒక క్లినిక్ అయితే ఓపెన్ చేసేసుకొని మా వారి జాబు నా క్లినిక్, వచ్చిన సేవింగ్స్ అంతా కొంచెం చిట్లు వేసుకోవడము, కొంచెం గోల్డ్ సేవ్ చేసుకోవడము, కొంచెం గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి నేనైతే నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా రొటేషన్ అయితే చేశానన్నమాట. అలా రొటేషన్ చేసి వచ్చిన అమౌంట్తో ఇంకా సారీ అలా వచ్చిన డబ్బులతో మేము కొంచెం కొంచెంగా పోగేసుకొని స్టార్టింగ్ మా లక్ బ్యాడ్ లక్ అనాలేమో కానీ అమో యొక్క కరెన్సీ డినామినేషన్ అయింది చూసారా, ఆ టైంకి మా హౌస్ వచ్చి పీక్ హౌస్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. సో మా దగ్గర దాచిపెట్టుకున్న డబ్బంతా మారని డబ్బులు అయిపోయింది. ఇంకేంటి పరిస్థితి అని ఆలోచించే టైంలో మాకు ఎలా అంటే ఈ మారని డబ్బులంతా కూడా సిమెంట్కి, గుళ్ళకి, నెక్స్ట్ వచ్చి కమ్మికి, ఈ యొక్క ఈ యొక్క ఐటమ్స్ అన్నిటికీ మా దగ్గర ఉన్న డబ్బులంతా తీసేసుకుంటున్నారనమాట. సో మేము దిగులు పడింది కొంచెం తేరుకొని వీళ్ళందరికీ ఇచ్చేయడంతో పాటుగా మా దగ్గర మార్చుకునేందుకు చాలా మెంబర్స్ మా దగ్గరే ఇచ్చి మీరు నెల తర్వాత ఇవ్వండి, రెండు నెలల తర్వాత ఇవ్వండి అనేసి వాళ్ళు మా దగ్గర మార్చుకోవడం వల్ల మాకు అసలు అసలు బర్డన్ లేదు. మేము అప్పు తీసుకోకుండానే మేము ఇల్లు కంప్లీట్ చేసేసుకున్నాము. కాకపోతే స్టార్ట్ చేసినప్పుడు తర్జన భర్జన పడ్డము, ఆలోచించడము, ప్లాన్ వేసుకోవడము, దాపుదాపు త్రీ ఇయర్స్ గ్రౌండ్ వర్క్ చేసుకొని హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసామండి. హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు హౌస్ ప్లాన్ వేసేది తెలియదు, ఎవరి దగ్గర వేయించాలో తెలియదు, ఎలా వేయించాలో తెలియదు. దానికోసము కొందరిని చేసి మా ఫ్రెండ్స్ కొందరు సపోర్ట్ చేయడము, వాళ్ళు చెప్పడము, వాళ్ళ అయ్యవారిని తీసుకురావడము, నెక్స్ట్ లగ్నం కోసమని, బోర్ వేయించడం కోసం, బోర్ పాయింట్ పెట్టించుకోవడం కోసం, మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఏ వస్తువు దొరుకుద్ది అంతా మేము ఓన్గా అన్నీ చర్చ చేసి మొత్తం ఫైనల్గా ఇప్పుడు కనుక్కున్నది ఏమి అంటే, ఇప్పుడు మాకు పనిచ్చినా మేము కంప్లీట్గా ఇల్లు కట్టించి వచ్చేయగలుగుతాం. ఆ విధంగా మునిగి తేలి వచ్చేసామన్నమాట. సో ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మనం హౌస్ కట్టుకోవాలా అంటే మాత్రం మ్యాక్సిమము మనకి స్థలం ఒకటి ఉండింది అంటే ఈజీగా మనం మెటీరియల్ పెట్టుకొని కొంచెం కొంచెం వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు. అలా కాదు మనకు అసలు స్థలమే లేదు అంటే ఫస్ట్ డైరెక్ట్గా మనము డబ్బులు చేర్చి పెట్టి ఫ్లాట్ కొనాలండి. ఇప్పుడు రేట్లకైతే మనకి కొంచెం కష్టమని చెప్పాలి. అందుకోసం ఏమంటే కొంచెం చిన్న చిన్న అంటే గోల్డ్ కాయిన్స్, గోల్డ్ ఏదో ఒకటి కొనుక్కునేసి ఈ యొక్క గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టడము, లేదంటే మనం చేర్చి పెట్టుకున్న గోల్డ్ని, ఎందుకంటే గోల్డ్ ప్రతి నెల కూడా కొనుక్కోవచ్చు, రెండు వేలైనా కొనుక్కోవచ్చు, పదిహేను వందలైనా కొనుక్కోవచ్చు, ఐదు వేలైనా కొనుక్కోవచ్చు, ఆరు వేలైనా కొనుక్కోవచ్చు. కానీ ఫ్లాట్కి అలా కాదు కదా, మనం ఒకసారి కొన్నామంటే దాని రిజిస్ట్రేషన్తో కలిపి ఒక మూడు నెలలు ఆరు నెలల మించి టైం ఇవ్వరు. సో అందుకని చిన్న చిన్న సేవింగ్స్ మొదలు పెట్టండి. అంటే ఈ గోల్డ్ చిట్లు వేసుకోవడం కానీ, డివిడెండ్ చిట్లు వేసుకోవడం కానీ, మీకు అందుబాటులో ఏమేమి సేవింగ్స్ ఉన్నాయో అన్నిట్లో సేవింగ్స్ చేసుకుంటా, అంటే పిట్ట తీసుకొచ్చి ఒక్కొక్క పుల్ల చేర్చి ఇల్లు కట్టినట్టుగా మనం కూడా సేవింగ్స్ చేర్చి పెట్టుకుంటా రావాలా అన్నట్టు. ఇంకొకటి అనమాట, మన ఇంట్లో మనం ఏమి వేస్ట్ ఖర్చులు పెడుతున్నాము ఫస్ట్ దాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకోసము అంటే నా పర్సనల్ లైఫ్లో నేను పెడుతున్న ఖర్చుల్లో నాకు ఏ అలవాటు లేదు, కానీ సినిమాలు చూడడం అలవాటు అనమాట. అంటే మా వారికి మూవీస్కి తీసుకెళ్ళేది అలవాటు చిన్నప్పటి నుంచి. వీక్లీ వన్ ఆర్ టూ మూవీస్కి వెళ్తా ఉండేటోళ్ళము. నెల మొత్తానికి మా సినిమాల ఖర్చే తడిసి మోపడే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు ఖర్చు అవుతుంది అనమాట. సో ఫస్ట్ దాన్ని కట్ చేసామండి. ఆ ఎనిమిది తొమ్మిది వేలతో గోల్డ్ అన్న కానీ సేవింగ్స్లో పెట్టాము. సో అలా మేము మా ఎక్స్ట్రా అంటే వేస్ట్ ఖర్చుల్లో ఎక్కువ పోతుంది అదొకటి. నెక్స్ట్ బయట అప్పుడప్పుడు వీకెండ్స్ బయట వెళ్ళడము, దీన్ని అయితే మ్యాక్సిమం ఆపలేదన్నమాట. ఎందుకంటే మంత్లీ వన్స్ ట్వైస్ అట్లా వెళ్ళేది తగ్గించుకుంటా ఇంకా చిన్న పిల్లల్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మంత్లీ వన్స్ అలా వెళ్ళేటోళ్ళము. అంటే మరీ అంత కట్ చేయబడలేదు. సో మూవీస్కి వెళ్ళేదాన్ని మాత్రం మ్యాక్సిమం నేను ఇప్పుడు కూడా మూవీస్ పోనండి, ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ మానేశాను కాబట్టి అలవాటు తప్పే ఇంట్లో పెట్టుకొని చూస్తాం అనమాట. సో అలా మనము వేస్ట్ ఖర్చు దీనివల్ల వేస్ట్గా పోతుంది అనేదాన్ని ఎప్పుడైతే మనము ఆ ఖర్చును ఆపేస్తామో ఈజీగా మనమైతే ఈ యొక్క మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి ఒక స్టెప్ ముందుకు వేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో ఈ విధంగా చిన్న చిన్నవి ఆర్డీ కట్టుకోవడం కానీ, లేదా ఒక అమౌంట్ ఉంది దాన్ని మనం బయట ఎవరికైనా ఇస్తే వాళ్ళు ఇవ్వరు అనుకోండి, ఫిక్స్డ్ వేసుకోండి, దాంట్లో ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. లేదా డబుల్ అమౌంట్ అంటే ఇప్పుడు లేడీస్ కోసం పోస్ట్ ఆఫీస్లో టూ ఇయర్స్కి సేవింగ్ ప్లాన్ ఒకటి చెప్పున్నారండి, మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్ అని. ఒక టూ ఇయర్స్ టైం ఉండాది, దానికి మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. సో మన చేతిలో డబ్బులుంటే ఖర్చు అయిపోద్ది, హార్డ్ పెట్టుకోండి. లేదు దానికన్నా ఎక్కువ ప్రాఫిట్ వచ్చేటువంటిది గోల్డ్. ఈ యొక్క గోల్డ్ కొనిపెట్టుకున్నా మనకి మంచి ప్రాఫిట్ వస్తుంది. ఫిజికల్ గోల్డ్ మాకు వద్దు అనుకున్నా కూడా సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటివి, డిజిటల్ గోల్డ్ బాండ్స్ లాంటివి, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లాంటివి, ఇట్లాంటి వాటిలో కూడా almost all one one and half rupee twelve to thirteen thirteen fourteen percent కూడా ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. సో గోల్డ్ బాండ్స్లో అన్నిటికన్నా సావరిన్ గోల్డ్ బాండ్స్ మంచిగా ఉంది అంటున్నారండి అందరూ. ఎందుకంటే సావరిన్ గోల్డ్ బాండ్స్లో మన మార్కెట్ వాల్యూ తగ్గట్టు గోల్డ్ ప్రైస్ ఉంటుంది. అట్ the same time సంవత్సరానికి ఒకసారి two point five percent interest add చేస్తున్నారు. కానీ దీనివల్ల ఏంటంటే ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ దాన్ని టచ్ చేయకుండా పెట్టాము అంటేనే మనకు మార్జిన్ ఆఫ్ ప్రాఫిట్స్ ఉంటాయన్నమాట. లేదు తొందరగా తీసుకోవాలంటే మాత్రం కొంచెం ఫైన్ వేస్తున్నారంట. అది ఒకసారి చెక్ చేసుకోండి. మీ ప్లాన్ ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఇల్లు కొనాలనుకున్నా, లేదా ఫైవ్ సెవెన్ ఇయర్స్ తర్వాత పిల్లలకు కొనిద్దాము అనుకున్న గోల్డ్, లేదా చదువుల కోసం పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఈవెన్ మగ పిల్లలకైనా కూడా సేవ్ చేద్దాము అంటే గోల్డ్లో comparing to mutual funds, E T Ms, ఈ యొక్క share market up and downs ఉంటుంది. కానీ వీటితో కంపేర్ చేస్తే గోల్డ్ ఈక్వల్గా పెరుగుతూ ఉందండి. సో గోల్డ్ని ఫస్ట్ అసెట్గా తీసుకుని అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకోవడం the best అంటాను నేను. సో ఇల్లు కొనుక్కునే దానికి నేను అంటే వేసిన స్టెప్పుల్లో నా వేస్ట్ ఖర్చులను తగ్గించేసాను ఒకటి, గ్రౌండ్ వర్క్ చేసుకున్నాను రెండు, ఎక్కడెక్కడ ఏ ఏ మెటీరియల్స్ చాలా తక్కువ రేటుకి వస్తాయి కంపేరింగ్ టు క్వాలిటీ మంచిగా ఉంటుందని చెక్ చేసుకున్నాము. ఫ్లాట్ మాకు ఆల్రెడీ ఉండింది, మేము ఆల్రెడీ వేరే ఫ్లాట్ కొన్నప్పుడు ఇలానే చెక్ చేసుకున్నాము. మ్యాక్సిమం బార్గైనింగ్ చేసి రికమెండేషన్స్ అవి ఇవి తీసుకుని చాలా తక్కువకి ఫ్లాట్ వచ్చేట్టు కొనిపెట్టుకున్నాం అనమాట. ఇది ఇప్పుడు నేను కన్స్ట్రక్షన్ చేసుకునేది వచ్చి మేము ఎప్పుడో కొనింది, చాలా తక్కువ కాస్ట్కి, ఇప్పుడైతే ల్యాక్స్లో కనిపిస్తుంది అనమాట. అప్పుడు కొనింది మళ్ళీ కట్టేటప్పటికి మేము ఫ్లాట్ గురించి ఇబ్బంది పడలేదు. కాకపోతే బోర్ పాయింట్ పెట్టించుకోవడం కానీ, హౌస్ కన్స్ట్రక్షన్కి ప్లాన్ వేయించుకోవడం కోసం కానీ, మంచి మేస్త్రి దొరకడం కానీ, మంచి కా యొక్క ఇంజనీరింగ్ పాయింట్ పెట్టించే వాళ్ళు దొరకడం కానీ, ఇట్లాంటివి మనం బాగా చెక్ చేసి మనం ఇంటి దగ్గరుండి కట్టించుకున్నాము అంటే స్ట్రాంగ్గాను ఉంటుంది. ఫ్యూచర్ సంవత్సరాల తరబడి మనం ఆ ఇంట్లో ఉంటాం, మన పిల్లల పిల్లల భవిష్యత్తుకి మంచిగా ఉండాలి కాబట్టి అప్పులు చేయకుండా ఇల్లు కట్టుకోవడానికి చూడండి. కొంచెం కొంచెం పోగేసుకునైనా కట్టుకోండి. ఫ్లాట్ మన సొంతమయ్యి ఇల్లు మన సొంతమైంది అనుకోండి, మీరు వేరే వేరే అసెట్స్ని పెంచుకొని ఆ అసెట్స్ని ప్లెడ్జ్గా పెట్టుకోను లేదంటే అమ్మేసుకోను ఇల్లు అయితే కట్టుకోవచ్చు. జీవితంలో పెళ్లి చేసినా ఇల్లు కట్టినా కొంచెము అప్పు ఉంటుందంట, కాకపోతే ప్లాన్గా చేయకపోతే మాత్రం మునిగిపోతారంట. సో మనం ఇల్లు కట్టాలా లేదా ఇల్లు కొనుక్కోవాలా అంటే మాత్రం ఖచ్చితంగా మనకి బాగా సపోర్ట్ చేసేటి వచ్చి మన దగ్గర ఉండేటువంటి ఫస్ట్ అసెట్ బంగారేనండి. బయట ఎవరి దగ్గర అప్పులు తీసుకున్నా ఈవెన్ లోన్స్ పెట్టినా వాటికన్నా ఇంట్రెస్ట్ తక్కువగా మనకి గోల్డ్ లోను ఎక్కువ లిక్విడిటీతో మన దగ్గర ఉంటుంది. సో that మన ఆభరణాలు మనం వాడుకోవచ్చు, మనము అనుభవించవచ్చు, మనకి స్టేటస్ సింబల్గాను ఉంటుంది.
అట్ the same time మనకు అవసరం వచ్చినప్పుడు ఆదుకుంటుంది. మన వేరే ఆస్తులను పోగేసుకోవాలంటే మనకి పెట్టుబడిగా కూడా పనికొస్తుంది. సో మనం బంగారాన్ని నెగ్లెక్ట్ చేయకుండా కొనుక్కుందానే ఉందాము. నెక్స్ట్ ఇలా హౌస్ ఎవరైనా ప్లాన్ చేసుకోవాలా, హౌస్ కట్టుకోవాలా అంటే ఫస్ట్ సేవింగ్స్లో ఒక నాలుగు భాగాలుగా విడగొట్టేసుకోండి. ఒకటి హౌస్ ఫ్లాట్ కోసము అనేసి ఒక సేవింగ్స్ స్టార్ట్ చేసుకుని రికరింగ్ డిపాజిట్లో వేసుకుంటారండి. ఒకటైతే వన్ పార్ట్, ఒక నాలుగు పార్ట్లు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఐదు వేలు సేవ్ చేస్తున్నాము అంటే నాలుగు పార్ట్లు చేసుకోండి. దాదాపు two thousand five hundred, two thousand five hundred, twelve fifty, twelve fifty అట్లా నాలుగు పార్ట్లు చేసుకోండి. ఒక ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చి ఆర్డీ కట్టుకోండి, ఒక ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చి గోల్డ్ చిట్టు వేసుకోండి, ఒక ట్వెల్వ్ ఫిఫ్టీకి ఎంత వస్తుందో డివిడెండ్ చిట్ అండి, ఫ్రెండ్స్ చిట్ కానీ డివిడెండ్ చిట్ కానీ ఒకటి కట్టుకోండి. ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీ వచ్చి మటుకు మన మ్యూచువల్ ఫండ్స్లో దేంట్లో అయినా సేవ్ చేసుకుంటారండి. ఎందుకంటే ఫస్ట్ వేసేటువంటి ట్వెల్వ్ ఫిఫ్టీ మనకి గోల్డ్ కొనుక్కునేదానికి పెట్టాము అంటే ఆ గోల్డ్ చిట్టు వేసుకున్నా కానీ లేదా కాయిన్స్ రూపంలో తీసుకున్నా కానీ మనకు మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక గ్రామ్ కాయిన్ అవుతుంది కదా, అలా తీసుకుని ఎత్తి పక్కన పెట్టుకున్నా మనము అప్పటికప్పుడు లిక్విడిటీ చేసుకోవచ్చు అనమాట. గోల్డ్ చిట్టే వేసుకున్నామంటే మంచి డిస్కౌంట్స్ ఉంటుందండి. డిపెండింగ్ అపాన్ గోల్డ్ షోరూమ్స్ని బట్టించి ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ ఇచ్చి రిటర్న్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, తరుగు కూలీ లేకుండా ఇచ్చేటోళ్ళు ఉంటారు. కొన్ని దగ్గరలో వచ్చి లెవెన్ మంత్స్ మనం కట్టామంటే ఒక మంత్ వాళ్ళు యాడ్ చేసి మనకి ఐటము ఆ యొక్క క్యారెట్స్ని పట్టించి కొంచెం డిస్కౌంట్స్ మంచిగా ఇస్తారు. సో గోల్డ్ని కొని పక్కన పెట్టుకున్నాము అంటే మనకి ఇన్ కేసు కొంచెం పెద్ద ఫ్లాట్ లాంటివో ఇట్లాంటివి ఏమన్నా కావాలన్నప్పుడు గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టుకోవటము, లేదు మనకి మనం రిటర్న్ ఇచ్చినా కూడా మనకి మన వాల్యూ తగ్గకుండా ఉండేటువంటి ఐటెంను కొని పెట్టుకున్నాము అంటే సో ఆటోమేటిక్గా గోల్డ్ కాస్ట్ కూడా పెరుగుంటుంది. కాబట్టి ఆ టైంలో మనం పెద్ద ఆస్తిని చేర్చుకునే దానికి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అన్నట్టు అక్షయ తృతీయ గురించి చెప్తానన్నాను కదా, అక్షయ తృతీయ మే పదో తారీఖు అండి. ఇంకొక దాదాపు మూడున్నర నెలల్లో అక్షయ తృతీయ వస్తుందన్నమాట. సో అందుకోసము మనము దాదాపు ఒక రెండు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే ఒక చిన్న సేవింగ్ ప్లాన్ అండి. వీక్లీ నాలుగు రోజులు సేవ్ చేసుకుందాం. ఒక ముప్పై రూపాయలతో సేవింగ్ స్టార్ట్ చేసి ఒక మూడు నెలలకి మనం ఎంత సేవ్ చేయొచ్చు, ఆరు నెలలకి ఎంత సేవ్ చేయొచ్చు, ఇదే ఐదు సంవత్సరాలకి మనం సేవ్ చేసామంటే లక్షల్లో మనం కళ్ళు చూడొచ్చండి. సింపుల్గా ముప్పై రూపాయల సేవింగ్ ఛాలెంజ్ మీతో షేర్ చేసేసి, అన్నట్టు నన్ను అడిగినటువంటి యొక్క హౌసింగ్ ప్లాన్ అంటే హౌస్ కట్టుకోవాలా లేదా హౌస్ కొనుక్కోవాలన్న ఐడియా ఉండేవాళ్ళు మీకు యూటిలైజ్ అయితే యూటిలైజ్ చేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సేవింగ్ ప్లాన్ అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేసేసి వీడియోని ఎండ్ చేసేస్తానండి. సో let us follows అబ్బా.
మనీ సేవింగ్ ఛాలెంజ్ వీక్లీ అంటే ఫోర్ డేస్కి సేవ్ చేస్తున్నాను. అది ముప్పై రూపాయల సేవింగ్ ఛాలెంజ్ అండి.
అంటే వారానికి ఏడు రోజులు కదా, ఓన్లీ మూడు రోజులు అనమాట. అది థర్టీ రూపీస్తో అన్నాను కదా. సో వీక్లో ఫస్ట్ డే ముప్పై రూపాయలు, సెకండ్ డే లేదు, థర్డ్ డే ముప్పైకి ముప్పై కలిపి అరవై, దానికి ముప్పై కలిపి ఫోర్త్ డే లేదు ఫిఫ్త్ డేకి తొంభై, సిక్స్త్ డే లేదు సెవెంత్ డేకి వన్ ట్వంటీ. అంటే వారానికి నాలుగు రోజులే. ఫస్ట్ వీక్ అంతా మూడు వందలు సేవ్ చేస్తాము. సెకండ్ వీక్ అంటే డే బై డే ముప్పై రూపాయలు కలుపుకుంటా వస్తాం అనమాట. సెకండ్ వీక్లో ఫస్ట్ డే నూట యాభై రూపాయలు, మళ్ళీ సెకండ్ డే లేదు, థర్డ్ డే నూట ఎనభై రూపాయలు, మళ్ళీ ఫోర్త్ డే లేదు, ఫిఫ్త్ డే రెండు వందల పది, సిక్స్త్ డే లేదు, సెవెంత్ డే రెండు వందల నలభై. సెకండ్ వీక్ వచ్చే లోపల మనము seven hundred and eighty rupees save చేస్తాం సెకండ్ వీక్. అదే థర్డ్ వీక్ వచ్చే లోపల ప్రతిరోజు ముప్పై రూపాయలు యాడ్ చేసుకుంటూనే వస్తాం అనమాట, పన్నెండు వందల అరవై రూపాయలు. ఫోర్త్ వీక్ మొత్తాన్ని పదిహేడు వందల నలభై రూపాయలు. టోటల్గా నెల మొత్తానికి నాలుగు వేల ఎనభై రూపాయలు సేవ్ చేస్తాం. అసలు సేవ్ చేసినట్టే అనిపించిందండి. ఇవి ఎండ్ ఆఫ్ the week మాత్రం కొంచెము టైట్, అంటే నా మూడు వందల తొంభై రెండు రోజులకు ఒకసారి కదండి, కొంచెం ఈజీగానే సేవ్ చేయొచ్చు రెండు రోజులకు ఒకసారి. లేదు కష్టము అంటే వీక్ స్టార్టింగ్లో దీన్ని పెట్టేసుకోండి. అంటే స్టార్టింగ్ వీక్లో కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుంది, ఖర్చులు మంచిగా ఉంటుంది, మనకి సేవింగ్ చేసేదానికి చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి రివర్స్ అయినా చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. ఒక నాలుగు వేల ఎనభై రూపాయలు ఒక నెలకి. మన ప్లాన్ మూడున్నర నెలే కదా, నేను ఒక మూడు నెలలకే చెప్తున్నా. నెలకి నాలుగు వేల ఎనభై అయితే మూడు నెలలకు వచ్చి పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు. ఈవెన్ తరుగు కూలి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయినా కూడా ఈజీగా టూ గ్రామ్స్ కొనుక్కో చేసుకోవచ్చండి. సో ఇలా కాదు, కొంచెం గోల్డ్ కొంచెం సిల్వర్ కావాలన్నా కూడా మనకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చి ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది ఇవాళ రేటు. సో రెండు గ్రాములు గోల్డ్ ఒక ఐదు గ్రాముల సిల్వర్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మన అక్షయ తృతీయకి ఈజీగా మనము రెండు గ్రాముల గోల్డ్తో మన అక్షయ తృతీయని ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. లేదు నేను ఇలానే కంటిన్యూ చేస్తాను అన్నారనుకోండి, ఒక ఆరు నెలలకు సేవ్ చేసామంటే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు, దాదాపు నాలుగు గ్రాముల గోల్డ్ అయితే ఆరు నెలల్లో సేవ్ చేయగలుగుతాం. అదే వన్ ఇయర్కి అయితే నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై, దాదాపు సంవత్సరానికి ఒక సవర్ గోల్డ్ కొనొచ్చు. ముప్పై రూపాయల సేవింగ్స్ స్కీమ్తో సంవత్సరానికి మనకి ఒక సవర్ గోల్డ్ అయితే ఈజీగా వస్తుందండి. అదే ఐదు సంవత్సరాలు కనుక మనం సేవ్ చేసాము అంటే దాదాపు two lakhs forty four thousand eight hundred rupees వస్తుంది. దీనికి ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుని ఈవెన్ ఆర్డీలో పెట్టినా లేదంటే ఎక్కడ సేవింగ్స్ చేసినా దీనికి ఇంట్రెస్ట్ వస్తుంది. మనం చిట్లు వేసుకున్నా, గోల్డ్ చిట్లు వేసుకున్నా కూడా తక్కువలో తక్కువ డెబ్బై ఎనభై వేలు ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది ఫైవ్ ఇయర్స్లో. దాదాపు త్రీ ల్యాక్స్ అనమాట. సో త్రీ ల్యాక్స్కి మనం ఎన్ని సవర్ల గోల్డ్ కొనొచ్చు? ఇప్పుడుండే ప్రైస్ ప్రకారం ఆరు వేలు వేసుకున్నా దాదాపు మనకి ఏడు ఎనిమిది సవర్ల బంగారు అయితే ఈజీ కొనుక్కోవచ్చు అనమాట. సో ఎవరైనా ఈజీగా అసలు స్టార్టింగ్ మేము సేవింగ్స్ చేయలేదు మా కష్టం అనేవాళ్ళు ఇలా ముప్పై రూపాయలు ప్లాన్ పెట్టుకొని ఎవ్రీ మంత్ ఇంతే సేవ్ చేయండి, ఇంక ఎక్స్ట్రా ఏం పెంచక్కర్లేదు. ఫస్ట్ రోజు ముప్పైతో స్టార్ట్ చేసుకొని ఎండ్ ఆఫ్ the day వచ్చి నాలుగు వందల ఎనభై, లేదు month of the first day నాలుగు వందల ఎనభైతో స్టార్ట్ చేసుకుని రివర్స్లో సేవ్ చేసినా కూడా మనకి ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చే లోపల ఇలా వస్తుందన్నమాట. సో నెలాఖరు కష్టం అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి. స్టార్టింగ్ మంచిగా ఖర్చు పెడుతుంటాం కాబట్టి మన ఖర్చులను తగ్గించుకున్నా కూడా ఈజీగా సేవ్ చేయొచ్చు. ఫస్ట్ వీక్లో పదిహేడు వందల నలభై, సెకండ్ వీక్ పన్నెండు వందల అరవై, థర్డ్ వీక్ ఏడు వందల ఎనభై, ఫోర్త్ వీక్ మూడు వందలు. ఎలా చేసినా ఇంతేనండి. సో ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా మనకు తెలియకుండా లక్షలు మన వెనకాల పోగవుతాయండి. ఎవరికైనా యూజ్ అవుతుందన్నా యూటిలైజ్ చేసుకున్నామంటే యూటిలైజ్ చేసుకొని నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో.